హాయ్ అండి, మీరందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నేను అటు పూజ, పిల్లలకి బాక్సులు కట్టడం, మనకి స్కూల్ ఉందనుకోండి పిల్లలకి పొద్దున్నే లేచి బాక్సులు కట్టి మళ్ళీ పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకోవాలంటే చాలామంది రెండు పనులు అవ్వవు మనం అని పిల్లలు వెళ్ళాక తీరిగ్గా పది పదకొండు అయ్యేదాకా పడుతుంది పూజ చేసి, మళ్ళీ తినేదానికి లేట్ అయిపోతుంది, మళ్ళీ పూజ అనేది కంప్లీట్ అవ్వట్లేదు, ఇట్లా తొందరగా చేసుకోవాలంటే ఎలాగో అని అనుకుంటున్నారు కదా. నేనైతే ఎలా చేసుకుంటానో, పిల్లలు స్కూల్కి వెళ్ళేలోపు ఎనిమిదిన్నర కల్లా అటు నాకు పూజ, అలాగే పిల్లల బాక్సులు, లంచ్ బాక్సు, అట్లాగే టిఫిను, ఇంట్లో పనంతా ఎనిమిదిన్నర కల్లా నాకు ఎలా కంప్లీట్ అయ్యిందో మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపించబోతున్నానండి. నేనైతే చక్కగా ఎలా చేసుకుంటానో నేను చూపించబోతున్నాను అనమాట. నేనైతే ముందుగా నైట్ పూటే పిల్ల అంతా తినేసినాక నైట్ పూటే గిన్నెలన్నీ కడిగేసుకుని చక్కగా సింకు పొయ్యి అన్నీ తుడిసేసుకుని నైట్ పూటే మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి తెల్లారనేది ఈజీగా ఉంటుంది. ఎట్లయినా ఈ చలికాలం పొద్దున్నే లేచి ఆ గిన్నెలు కడగాలన్నా మనం కూడా ఆ చల్లదనానికి కడగలేము. అదిగాక నైట్ పూట మనం ఎంగిలి గిన్నెలు అనేవి అట్లా సింకులో పెట్టుకున్నా కూడా మనకి మంచిది కాదండి. అంటే ఆరోగ్యానికి మంచిది కాదు సైన్స్ ప్రకారం చెప్పాలంటే. ఏదో గిన్నెలు ఉంటే మనకి ఏదో దరిద్రం వచ్చిందని కాదండి. పాచి గిన్నెల్లో మనకి బ్యాక్టీరియా అనేది చేరిద్ది కదా, అందుకని మనం నైట్ పూట తినంగానే అవి కడిగేసుకుంటే మనకు కూడా పని ఈజీగా ఉంటుంది, అటు ఆరోగ్యం కూడా మనకి మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. ఇంకా మొత్తం పొయ్య అట్లాగే గ్యాస్ కట్టు మొత్తం తుడిసేసుకుని నైట్ పూటే పొయ్యి దగ్గర కూడా చాప్లిస్తో అయితే ముగ్గేసుకుంటానమాట. ఇంకా నైటే మొత్తం పొయ్యికి సంబంధించి మొత్తం నైట్ పూటే క్లీన్ చేసుకుంటే మనకి తెల్లారు లేవంగానే కాస్త చూడంగానే కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది. సింకు నిండా అంట్లున్నా కూడా అబ్బా ఇవన్నీ కడగాలి ఇప్పుడు అన్నట్టుగా మనకి ఫీలింగ్ వచ్చిద్దండి. ఎందుకంటే పొద్దున్నే ఒక పక్క చలి, మళ్ళీ పొద్దు పొద్దున్నే ఆ ట్యాప్లో నీళ్ళల్లో చేయబెడితే ఇంకా చలిగా ఉంటుంది కదా. ఇంకా ఇట్లయితే మొత్తం గ్యాస్ పొయ్యి మీద ముగ్గేసుకుని కంప్లీట్ చేశాను అనమాట. ఇది తెల్లారండి. ఏంటక్క మరి తెల్లారు కూడా వెంటనే చూపించాం అనుకోమాకండి, మళ్ళీ రాత్రి చేసి తెల్లారి చూపించాం అనుకోమాకండి అండి. నేను నిన్న గురు మనకి మార్గశిర మాసం కాబట్టి నేను ఈవినింగే స్నానం స్నానం చేసినప్పుడే చీర కట్టుకున్నాను. మరి నైటీతో కనిపించాలి కదా తెల్లారైతే అనే డౌట్లన్నీ వచ్చి కామెంట్లో పెడతారు. నిన్న గురువారం మార్గశిర మాసం మనం సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటాం కాబట్టి ఇక స్నానం చేసి చీర అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా అందుకని తెల్లారు కూడా అదే చీరలో ఉండటం మీకు కనిపిస్తున్నాను. మళ్ళీ నైటీ వేసుకోవాలి కదా, లేదు మీరు నైటే పని చేసి మీరు తెల్లారు చేసినట్టుగా పెడుతున్నారు అని అనుకుంటారు. నైట్ అయితే ఈ చిక్కుడుకాయలు ఉడకబెట్టి నేను కూర వండలేను కదా. ఇంకా నైట్ లేసి ముందుగా అయితే నాకు అమ్మవారికి దండం పెట్టుకోవడం దండం పెట్టుకుంటాను లెగవంగానే. ఇక దండం పెట్టుకుని బ్రష్ చేసుకుని ఇక మిగతా పనులు ఫస్ట్ నేను ఇవాళ గోరుచిక్కుడుకాయలు వండుదామని చెప్పేసి చిక్కుడుకాయలని పచ్చిగా ఉన్నప్పుడు ఒలవకుండా మొత్తం కాయలు కాయలుగా ఉడకబెట్టి ఒలుస్తానండి. ఈలోపు మా చిన్నోడు కూడా లేసాడనమాట. లేచి వచ్చి తను రన్నింగ్కి ప్రాక్టీస్కి వెళ్తాడనమాట. లేచి వచ్చి మళ్ళీ హాల్లో అయితే పడుకున్నాడు. నేను ఇంకా పొయ్యి మీద చిక్కుడుకాయలు ఉడుకుతాయి మనకి ఈ లోపు మనకి ఇల్లు ఊడ్చేలోపు ఆ పని అయితే కంప్లీట్ అయ్యిద్ది కదా. నేను మళ్ళీ ఎన్నింటికి లేసావక్క మళ్ళీ తెల్లారు అనుకుంటారేమో, ఐదింటికి లేచినా కూడా చక్కగా మనకి పని అయితే పూర్తి అయిపోద్ది. ఓ నాలుగింటికి మూడింటికి ఏం లేవసలు, ఐదింటికి లేచినా ఎనిమిదిన్నర కల్లా చక్కగా పొద్దున పూట పూజ, బాక్సులు, క్యారేజీ, టిఫిన్లు అన్నీ అయిపోతాయి. నేనైతే ఇలా చేసుకుంటానండి. మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నా పద్ధతి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇల్లంతా ఊడ్చేసి పాసి కసువులన్నీ ఎత్తేసుకుని ఇక బయట అయితే పారబోసానమాట. అలాగే బయట ముగ్గేసుకోవాలి కదా, ఇంకా అందుకని బయట కూడా మొత్తం ఊడ్చేసుకుని ఎత్తేసుకుని మొత్తం ఇల్లుతో మొత్తం తుడిచేసుకున్నాను అనమాట. బాబు కూడా ఫైవ్ థర్టీ అయిందని చెప్పేసి వాడు లేచి వచ్చి హాల్లో పడుకున్నాడు. ఇక పెద్ద బాబు కూడా ఇక టెన్త్ క్లాస్ కదా, వాడు కూడా ఫైవ్ థర్టీకి లేచి చదువుకుంటాడండి. ఇంకా వాడు లేచి షూ అయితే వేసుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే బయట పెడితే ఆ షూలో మళ్ళీ ఏందక్క లోపల ఒక పక్క నువ్వు తుడుస్తుంటే మీ వాడేం షూ వేసుకుంటున్నాడు అనుకుంటారేమో. బయట షూ పెడితే ఏమన్నా దూరి షూలో ఏమన్నా ఉంటాయేమో అని మళ్ళీ పిల్లోడు పొద్దున్నే హడావిడిగా వేసేసుకుంటాడు కదా అని చెప్పేసి ఆ మూలన అయితే షూ దాచుకుంటున్నాడు. అందుకని చెప్పేసి ఇంట్లోనే వేసేసుకున్నాడు. వాడు బయట కూర్చోమంటే అమ్మ తెల్లారుజామున చీకట్లో నాకు భయం అన్నాడండి. ఇంకా వాడి కోసం అయితే తేనెలో నిమ్మకాయ పిండి ఇస్తున్నాను అనమాట. వాటర్లో పిండొచ్చు కదక్క అనుకుంటారేమో, వాడికి వాటర్ తాగటం వల్ల పరిగెత్తేటప్పుడు వాంతి అవుతుందంట. అందుకని ఒక స్పూన్ తేనేసి అందులో నిమ్మకాయ పిండిస్తే వాడికి పొద్దున్నే ఆ పరిగెత్తినప్పుడు వా వాంతింగ్ వచ్చే విధానం ఉంటుంది కదా, అది ఆగిపోయిద్ది అనమాట. ఇక వాడైతే అది తాగేసి ఇక వెళ్ళిపోయాడు. ఇక నేను ఇల్లు అవి ఊడ్చి మొత్తం తుడిచేసుకున్నాను కదా, ఇంకా చిక్కు తీసుకుని ముడేసుకుని ఇక స్నానానికి అయితే బయలుదేరుతాను అనమాట. ఇంకా చిక్కు అంతా తీసేసుకుని జడ కూడా దూ స్నానం చేసి వచ్చి జడేసుకుంటా. ఇప్పుడేం చిక్కు తీసేసుకుని ఇంకా ముడేసుకుని ఇంకా మనం స్నానం చేసి వచ్చేలోపు అన్నం ఉడికిద్ది కదా అనేసి బియ్యం కడిగి పెట్టేసి పొయ్యి మీద పెట్టి ఒక పక్క చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయి, ఇంకో పక్క అన్నం కూడా పెట్టేసి పిల్లల క్యారేజీకి నేనైతే స్నానానికి వెళ్ళిపోయాను. నేను ఇంకా స్నానానికి వెళ్ళేలోపు సిక్స్ అయిపోయింది అనమాట. అంటే ఫైవ్ నుంచి సిక్స్ లోపు నేను ఇల్లు ఊడవటం, తుడవటం ఇవన్నీ చేశాను అనమాట. ఇంక మనం స్నానం చేసి వచ్చి మనం రెడీ అయ్యి అన్నీ చేసేలోపు మనకు అక్కడ చిక్కుడుకాయలు ఉడికితే మళ్ళీ నేనేమి ఈజీగా కూర వండేసి ఏదో బంగాళదుంప ఏదో ఒక వంకాయ వండేసి పని అయిపోద్ది అని చెప్పట్లేదండి. మనకి గోరు చిక్కుడుకాయ ఒలవాలంటే చాలా లేటు పట్టిద్ది. అందుకే నేను అదే ఎంచుకుని చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే చిక్కుడుకాయ ఉడి అవన్నీ ఉడికినాక వాటిని అన్నిటిని ఈనెలు తీసి మళ్ళీ వాటికి కూర రెడీ చేయాలి. ఇప్పుడు నేను రెడీ అయ్యేలోపు అవి చక్కగా రెడీ అయిపోతాయి అనమాట. అటు అన్నము ఉడికిపోయిద్ది, ఇటువైపు మళ్ళీ చిక్కుడుకాయలు కూడా చక్కగా ఉడికిపోతాయి. అవి ఏముందండి, ఇక ఒలిచేసి తాలింపు వేస్తే అయిపోయింది కదా. ఇక చిక్కుడుకాయలు కూడా అయిపోయినాయి అనమాట. ఇట్లా మనం పచ్చిగా ఉన్నప్పుడు ముక్కలు చేసుకోవడం కన్నా ఇట్లా కాయలు కాయలుగా ఉన్నప్పుడు ఉడకబెట్టుకుని ఇట్లా ఈనెలు తీసేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా మనకి అదే పీసు పదార్థం ఉంటుంది కదా, నమిలినాక ఆ ఈనెలు అనేవి రావన్నమాట. కానీ ఈ గోరుచిక్కుడుకాయ చాలామంది ఇష్టపడరు, కానీ మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో కనుక వెల్లుల్లిపాయ కారం వేసుకుని అసలు తింటే సూపర్ ఉంటుంది అనమాట. దీనికి కాంబినేషన్గా రసం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఒట్టి చిక్కుడుకాయే వండానులేండి. ఇంకా ఇవన్నీ ఒలిచేసి చక్కగా పోపు పెట్టేసుకుని వేయించేసి ఉప్పు కారం వేసుకుంటే ఇక కూర కూడా రెడీ అయిపోద్ది కదా. అటు అన్నం కూడా ఉడక ఉడుకుతుందనమాట. తర్వాత దాన్ని ఒక ప్లేట్లో తీసి అన్నాన్ని కూడా ఆరబెట్టుకుంటాను. ఇక ఈ ఒలిసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈలోపు వాకిట్లో ముగ్గేసుకుందామని చెప్పేసి పక్కన పెట్టుకుని ఇక గడపట్లో పసుపు ఐదు రాసేసి, ఇంకా ఇది మాత్రం భలే ఉందండి ముగ్గు. చక్కగా దీంట్లో ముగ్గేసి మనం ఈజీగా అయిపోయేటట్లుగా ఈ ఈ బాక్సులు అయితే భలే బాగా నచ్చినాయి అనమాట. దీంట్లో మనం ఎన్ని డిజైన్లు అయినా సరే ముగ్గేసుకోవచ్చు. ఇంకా వాకిట్లో ఇవాళ శుక్రవారం కదండి, అందుకని చెప్పేసి ఇది శుక్రవారం తీసిన వ్లాగే అనమాట. శుక్రవారం అనేసి ఇక వాకిట్లో పసుపు రాసి చక్కగా ముగ్గులు అయితే వేసుకున్నాను. నాకు చక్కగా ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయేదానికి వాకిట్లో ముగ్గు అవన్నీ వేసే వేసుకునేదానికి అది ఒక పది నిమిషాలు పట్టిద్ది. ఇంకా మళ్ళీ కిందకెళ్ళి పూలు కోసుకొచ్చి ఈలో మళ్ళీ ముగ్గు అవ్వంగానే మళ్ళీ అక్కడ పెట్టుకుంటానన్నమాట. చక్కగా ముగ్గు అయితే కంప్లీట్ చేసుకున్నాను. అంతే కదండి, ఏదైనా ఒక పద్ధతి ప్రకారం మనం పని చేసుకుంటే ఏది ఈజీగా ఉంటుందన్నమాట. మన ఇంట్లో కూడా ఇంట్లో వాళ్ళకు కూడా మనకి చక్కగా నీట్గా పనులన్నీ అయిపోతాయి. మనకు పొద్దున్నే పూజ అయిపోయినట్టు ఉంటుంది, అటు పని అయిపోయినట్టు ఉంటుంది, ఇటు లంచ్ బాక్సులకి దేనికి హడావిడి లేకుండా ఉంటుంది. నేనేమి మళ్ళీ త్రీ థర్టీకి లేగవల్ల ఫోర్కి లేగవల్ల ఫైవ్కే లేసాను అనమాట. కాకపోతే ఏం చేశానంటే నైట్ పూటే గిన్నెలు కడిగేసి చక్కగా గ్యాస్ పొయ్యి అంతా తుడిసేసుకుని, ఇటు మనకి గ్యాస్ కట్ట అంతా తుడిసేసుకుని చక్కగా ముగ్గులు పెట్టుకోవడం వల్ల నాకు తెల్లారనేది ఈ పని అనేది ఈజీ అయిపోయింది. ఐదింటికి లేచినా కూడా మనం రోజు ఐదింటికి లేస్తేనే కదా మన క్యారేజీలు కూడా కట్టి మనం అంతా రెడీ అయ్యేది. ఒక పూజ చేసుకోవాలనుకున్నప్పుడు సిక్స్ కల్లా ఫైవ్ కల్లా లేసామనుకోండి, అటు పూజ కంప్లీట్ అయితే ఇది వీలుంటే మధ్యాహ్నం పడుకోవచ్చు కాసేపు. అట్లా ఐదింటికి లేగటమే మనకి ఆరోగ్యం కూడా ఉత్తమం కూడా అండి. మనకి ఆ పనులన్నీ అవ్వాలంటే అదే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను బట్టలు కూడా వాషింగ్ మిషన్లో ఆ తెల్లవారుజామున లేసినప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేస్తానన్నమాట. ఎందుకంటే మనకి చక్కగా ఈ పని కూడా అయిపోయిద్ది. ఈ పనులన్నీ పూర్తయిపోయాక ఎండొచ్చాక బట్టలు కూడా ఆరేసుకుంటే మనకు ఆ పని కూడా పూర్తయిపోయిద్ది అని చెప్పి ఫస్ట్ లెగవంగానే మీకు చూపించే ఉంటాను. ఇంకా ఇడిసిన బట్టలన్నీ తీసుకెళ్ళి స్నానం చేయకముందే వాషింగ్ మిషన్లో పెట్టేసి వాషింగ్ మిషన్ కూడా వేసేసుకుంటానన్నమాట. ఇంకా ఇవాళ మార్గశిర మాసం, అదిగాక మా శుక్రవారం మార్గశిర మాసంలో కూడా మనం ఇంటి ముందు దీపాలు పెట్టుకుంటే మంచిదనమాట. అందుకని చెప్పేసి చక్కగా నా ముగ్గు నచ్చితే మీరందరూ కామెంట్ చేయాలి, అక్క ముగ్గు బాగుందని కామెంట్ చేయండి. కానీ ప్రతి శుక్రవారం నేను ఎక్కువ శాతం పద్మం వచ్చేటట్టే ముగ్గేస్తానండి. ఎందుకంటే లక్ష్మీదేవికి అదంటే ఇష్టం అనేసి నేను ఎక్కువ శాతం పద్మం వచ్చేటట్టే ముగ్గు వచ్చేటట్టుగా చూసుకుంటా. అక్క నువ్వు ప్రతిసారి పద్మమేగా వేసేది అనుకుంటారేమో, నేను శుక్రవారం కంపల్సరీ ఆ పద్మ ముగ్గు వచ్చేటట్లే ముగ్గు అనేది వేస్తానన్నమాట. ఇంకా ఈలోపు దీపాలు కూడా వెలిగించేసి వాకిటి ముందు అయితే పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి శుక్రవారం అయినా మంగళవారం అయినా ఒక నిమ్మకాయ తీసుకుని దాన్ని సగంగా కోసి ఒక పక్క పసుపు ఒక పక్క కుంకుమ దానికి అద్ది అవి గనక మనం గడప ముందు పెట్టుకుంటే మనకి నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే నరుడి కళ్ళకి నల్లరాయి కూడా బద్దలైపోయిద్దండి. అందుకని చెప్పేసి మనం ఈ దిష్టి తగలకుండా మనం ఉప్పు ఒక గిన్నెలో ఉప్పు తీసుకుని దాంట్లో ఒక పసుపు అద్ది, ఒక దాంట్లో కుంకుమ అద్ది, ఒక మనం బంధంతో వేసినట్టుగా చేతులు ఒకటి అటు ఒకటి ఇటు ఇట్లా వాకిటి ముందు పెట్టుకోవాలి. ఈ లోపు మాత్రం సూర్యుడు కూడా వచ్చేసాడనమాట. తెల్లారిపోయింది, సూర్యోదయం అయిపోయింది. ఇక ఒక పక్క టిఫిన్కి దోశలు వేద్దామని చెప్పేసి టిఫిన్కి ఒక పక్క ఏమో చిక్కు వాకిట్లో కూడా ముగ్గులు వేసేసుకున్నాను కదా చక్కగా. ఇంకా ఒక పక్క టిఫిను, ఒక పక్క ఏమో తాలింపు వేసేసి చిక్కుడుకాయని కూర చేసేద్దామని చెప్పేసి కళాయి పెట్టుకున్నాను అనమాట. ఇటు టిఫిను అటు పక్క కూర రెండు ఒకేసారి అయిపోతే అటు పక్క ఏమో ప్లేట్లో అన్నం అయితే ఆరబెట్టుకున్నాను. ఇంకా పిల్లలు కూడా లేసే ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు ఆల్రెడీ ఒకళ్ళు స్నానానికి వెళ్తే ఒకళ్ళేమో టిఫిన్ చేస్తారనమాట. ఇంకా తాలింపు వేసేసి చిక్కుడుకాయలు కూడా రెడీ చేసేసి కూర కూడా రెడీ చేసేస్తున్నాను.
ఇలా చేసుకున్నాం అనుకోండి, అటు పని అయిపోద్ది, ఇటు పూజ అయిపోద్ది. మనకు పూజ చేసాం పొద్దున్న అని కాస్త మనసుకు తృప్తిగాను ఉంటుంది. ఇటు పిల్లల క్యారేజీ కట్టేసి ఈ పని కూడా అయిపోయిందని చెప్పేసి మనకు కూడా ఉంటుందండి. ఏదైనా ఒక పద్ధతి ప్రకారం చేసుకున్నాం అనుకోండి, ఏ పని అయినా కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా దోశలు అయితే వేసేసి బాబుకి అయితే ఇచ్చేసాను. పెద్దోడికి చిన్నోడికి. ఇంకా వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయని వాళ్ళు కూడా పొద్దున్నే లెగుస్తున్నారులేండి, లేకపోతే వాళ్ళని లేపాల్సి వస్తూ ఉండేదన్నమాట. ఎందుకంటే చిన్నబ్బాయి ఏమో అది వాడు రన్నింగ్కి వెళ్తున్నాడని చెప్పాను కదా. ఇంకా కూర కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కారం వేసేసి కూరను కూడా దించేసాను అనమాట. ఇక వాడైతే స్నానం చేసి వచ్చాడు. ఇక టిఫిన్ పెట్టమ్మా అంటే ఇక దోశ వేసి ఇచ్చాను అనమాట. ఇటు పెద్దోడు ఇటు చిన్నోడు ఇద్దరు టిఫిన్లు అయితే చేసేసారు. ఇక వాళ్ళు టిఫిన్ చేసేలోపు నేనైతే మా తులసమ్మకు కూడా దీపారాధన చేసేసి ఆ అమ్మను కూడా ఒకసారి పరకలి పలకరించేసి అమ్మకు కూడా హారతి ఇచ్చేసి ఈ తులసమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ముందైతే ఇంట్లో చేసే ముందు నేను తులసమ్మ దగ్గరే ముందు పూజ చేసుకుంటానన్నమాట. ఇక ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి పూజ చేసుకుంటా. అట్లాగే సూర్యభగవానికి కూడా ఒక నమస్కారం చేసి, ఎందుకంటే ఆయన మనం ప్రత్యక్ష దైవం కదా, అందుకని ఆయనకు కూడా ఒక నమస్కారం చేసి ఇంకా ఇంట్లోకి వచ్చి వీళ్ళకి క్యారేజీలు కట్టేసాను అనమాట. నేను క్యారేజీలు కట్టకముందే పూజ అయిపోయింది, ఇంట్లో పూజ కూడా అయిపోయింది. మళ్ళీ క్యారేజీ కట్టినాక పూజ చేయలేదు, ఎందుకంటే వీడియో అటు ఇటు పెట్టడం జరిగిందనమాట. నేను ఈ క్యారేజీలు కట్టడానికి ముందే నాకు ఆ పూజ కూడా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆ ఇంట్లో కూడా పూజ చేసినాకే క్యారేజీలు కట్టాను. ఇంకా వాడైతే బ టిఫిన్ చేసేసి బట్టలు వేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఇవాళ శుక్రవారం కదా, అందుకని దుర్గాదేవికి అయితే కుంకుమ పూజ చేసుకున్నాను అనమాట. అమ్మకి శుక్రవారం వీలైనంత వరకు నేను కుంకుమ పూజ చేసుకుంటాను. అలాగే అమ్మకి కుంకుమ పూజ చేసుకుని ఆ తర్వాత అటు శివయ్యకి అష్టోత్తరాలు వాటర్తో అభిషేకం చేసి శివయ్యకి కూడా శివాష్టోత్తరం చేసుకుంటాను. ఇటు దుర్గమ్మకి అటు శివయ్యకి, అదిగోండి శివయ్య చూడండి గన్నేరు పువ్వులు, ఇటేమో శంకు పూలతో, అటు దుర్గమ్మ కుంకుమ పూజ, లక్ష్మీదేవికి కూడా గన్నేరు పూలు శంకు పూలతో అష్టోత్తరం ఇవాళ. అట్లాగే మా వెంకటేశ్వర స్వామికి ఏమో స్పెషల్గా చామంతి పూలతో అష్టోత్తరం. ఇంకో ధూపం వేసుకున్నాను, హారతి ఇచ్చేసి ఇక ఇంట్లో పూజ కూడా జాంకాయని నైవేద్యంగా పెట్టి ఇంట్లో పూజ కూడా ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. మరి మా దుర్గమ్మ అమ్మలగన్న అమ్మ, నా తల్లిని ఎందుకు వదిలిపెడతాను, నా తల్లిని కూడా చూపించేయాలి కదా, అందుకని ఆ అమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. ఇవన్నీ నేను క్యారేజీ బాక్స్ కట్టకముందే చేశానన్నమాట. ఇవన్నీ పూర్తి అయిపోయేలోపు నాకు మళ్ళీ టైం కూడా చూపిస్తున్నా, ఎనిమిది ఇరవై ఐదు అయింది. ఇంకా వాడు పిల్లలు కూడా రెడీ అయిపోయి షూ వేసుకుంటున్నాడు. ఇంకా ఈ ఈ ఎనిమిది ఇరవై ఐదు కల్లా నాకు ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. పిల్లల బాక్సులు రెడీ అయిపోయినాయి, టిఫిన్లు రెడీ అయిపోయినాయి. నేను ఎక్కడా హడావిడి పడలేదండి. మీరే చూశారు కదా, ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి ఎలా అయితే చేసుకున్నానో అలాగే ఇంటిలో దు ధూపం వేసుకుని ఈ రోజైతే ఇలా కంప్లీట్ చేసుకుని చక్కగా నిదానంగా ఒక పద్ధతిలో ఒకదాని తర్వాత ఒకటి నేను ఇలా అయితే ఈ పద్ధతిలో అయితే చేసుకుంటానండి. అటు పూజ ఇటు పిల్లల బాక్సు పొద్దున్నే అయిపోద్ది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.